Shri గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్ గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ సనాతన ధర్మంలో గురువుకి పెద్ద స్థానం ఉంది. ఎందుకంటే దృష్టాంతాలు గురువుకి చెప్పడానికి దృష్టాంతం వెతికితే లోకంలో ఏదీ కనపడలేదట. ఒక పరుసవేదిని దృష్టాంతంగా పెడదాము అని అనుకుంటే పరుసవేది ఇనుముని బంగారంగా మారుస్తుంది తప్ప మరో పరుసవేదిగా మార్చదు. కానీ గురువు నిజమైనటువంటి ఆ ప్రతిభాశాలి అయి శిష్యుల యందు వాత్సల్యం కలిగినటువంటి గురువు తనంతటి వాడిగా మళ్ళీ తను మళ్ళీ శిష్యుడు మరో గురువుగా అయ్యేలాగా చేస్తాడు. అందుకని గురువుకి చాలా ప్రముఖమైనటువంటి స్థానం ఉంది. ఇటువంటి గురువులోని ఆ గురుస్థానాన్ని ప్రేమతో మేమందరము స్వీకరిస్తే మమ్మల్ని అందరినీ ఒక